హలో అండి, welcome to my Vloglife channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ ఆలు కచోరీ చేసేద్దాం. అందుకు ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ కుక్ చేయకూడదు. సో ఇదంతా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఆకు, అలాగే కొన్ని టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం చిన్న మంట మీదనే చేయాలి. సో ఇదంతా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్, ఉప్పు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న ఆలూని ఇలా స్మాష్ చేసి ఇందులో వేసేసుకోవాలి. సో ఇందాక మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం కొంచెం చూసుకుని వేసుకోవాలి. సో ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. తర్వాత గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసి చపాతీ పిండిలో కలుపుకొని ఇలా కొద్ది కొద్దిగా పూరి మాదిరిగా చేసుకోవాలి. ఇలా పూరిలాగా చేసుకున్న తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్న ఆలు మిశ్రమాన్ని ఇందులో పెట్టేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి. ఈ ఆలు మిశ్రమం బయటకు రాకుండా ఈ విధంగా చేయాలి. సో ఇలా చేసి ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. ఇలా మరొకటి చేసి చూపిస్తున్నా. ఇలా అన్నీ వన్ బై వన్ అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో మనకైతే ఇవి రెడీ అయిపోయినాయి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఎటువంటి ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరి ఎక్కువ కాల్చొద్దు, లైట్గా కాల్చుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కాల్చుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి, మరి ఎక్కువ మంట అయితే మాడిపోతాయి. సో అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి.
మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగానే అన్నీ కూడా చేసేసుకోవాలి. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి కూడా ఇలా ఫ్రై చేసి వాటి మీద వేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కచోరీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మళ్ళా ఈ చుక్కమూత. అయ్యగారు.